ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 జూన్ 20 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదలకి మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపులు చేయడానికి ఈ రోజు వీలు కల్పిస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వల్ల మీకు ఈ రోజంతా ఆహ్లాదకరమే. ఈ రోజు ఇతరులను విమర్శించే గుణం వల్ల సమస్యల్ని ఎదుర్కొంటారు. మీరు ఇతరుల విమర్శలకు గురి అయ్యే అవకాశం ఉంది. అలాగే మీ సమయ హాస్య స్ఫూర్తిని మెరుగుపెట్టుకొని పనికిరానివి వదిలివేయడం చేస్తే అటువంటి విపరీత విమర్శకి గురికానక్కర్లేదు. ఇంకా ఎవరైతే ఒంటరిగా ఉంటున్నారో వారు ఈ రోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. అలాగే మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితో అయినా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. అలాగే పోటీ రావడం వల్ల ఈ రోజు పని తీరిక లేకుండా ఉంటుంది. ఇంకా డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు అధికంగా ఆలోచించండి. ఇంకా ఈ రోజు మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన క్షణాల్ని పూర్తిగా ఆస్వాదించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణని స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.